నెల్లూరు జిల్లా కావలి ఉత్తరంపేట జెండా చెట్టు దర్గా నందు దర్గా ప్రెసిడెంట్ షేక్ ముస్తఫా ఆధ్వర్యంలో పీర్ల చావాడి కార్యక్రమం జరిగింది. టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, మధుబాబు నాయుడు, పొట్లూరు శ్రీనివాసులు, దేవరకొండ శ్రీను విచ్చేసి దర్గాలలో మత పెద్దలచే ప్రార్థనలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ పట్టణ అధ్యక్షుడు రహీం, అబ్దుల్ ఆన్సర్, షేక్ రఫీ, దామా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
सदका रसूल पाक झोली में डाल दो, सदका रसूल पाक झोली में डाल दो, सदका रसूल पाक झोली में डाल दो, सदका रसूल पाक झोली में डाल दो। कब शह बेनज़ीर आते हैं। के लाडले पीराने पीर आते हैं, बिगड़ के मेरे मुकद्दर ने खूब काम किया, मेरी दस्तगीर आते हैं। आहे आज दरे कादरी चलो मस्तो, तुम्हें पिलाने को पीराने पीर आते हैं, तुम्हें पिलाने को पीराने पीर आते हैं, तुम्हें पिलाने को पीराने पीर आते हैं। हमारे पीर हैं दोनों जहां में
ఈరోజు కావలి పట్టణంలో ముస్లిం సోదరులు అందరికి కూడా ఈరోజు హిందూ మతాలకి అదేవిధంగా ముస్లిం సోదరులకి అందరికి కూడా ఈ జెండా చెట్టు అనేది ఒక పవిత్రమైన స్థలం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మతాలకు అతీతంగా ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈరోజు మొహరం జరగటం వారికి ప్రత్యేకంగా ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.
కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులందరికీ కూడా వారికి విధంగా భగవంతుడు శక్తి నుంచి వారు ఆర్థికాభివృద్ధి కలగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ముస్లిం అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మొహరం పండుగ సందర్భంగా కావలి జెండా చెట్టు పీర్ల చావిడి ఈ రోజున 9వ రోజు కార్యక్రమం. మన ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఎంతో భక్తి భావంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం అన్నదానం కూడా ఈ రోజున కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దర్గా ఒక పవిత్రమైనటువంటి స్థలం. ఈ దర్గాని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని కాకుండా ప్రతి ఒక్క మతం, కులం వారు కూడా ఈ దర్గా దగ్గర మనం ప్రార్థనలు చేసుకోవడం మొదటి నుంచి కూడా చూస్తున్నాం. హిందూ ముస్లింకు బాయ్ బాయ్ అని చెప్పని మనం చెప్పుకునే దానికి నిదర్శనంగా కావలి పట్టణం నడిబొడ్డులో ఉన్నటువంటి జెండా చెట్టు ఒక నిదర్శనం. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మా నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో
కావలి పట్టణంలో ఉత్తరంపేట జెండా చెట్టు దగ్గర మొహరం పండగ సందర్భంగా 9వ రోజు ఉపవాసాలుంటూ ఇక్కడ పీర్లకి ముస్లిం మత గురువుల చేత పూజలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు రావాల్సి ఉన్నది. అదేవిధంగా అత్యవసర పనుల మీద బయటకు వెళ్ళున్నారు, కొంచెం ఆలస్యమైన వస్తారు. ఆయన ఆధ్వర్యంలో ముందుగానే మాకు పంపి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేయమన్నారు. అదేవిధంగా ముస్లిమ్స్ ఎంతో పవిత్రంగా ఈ పండుగను జరుపుకుంటారు దేశ విశేషాల్లో. కానీ కావలికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. కావలిలో ముస్లిం హిందూ భాయ్ భాయ్గా అందరూ కలిసి ఈ జెండా చెట్టు దగ్గరికి పెద్ద ఎత్తున వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఈ ముస్లిం పెద్దల ఆధ్వర్యంలో, ఈ దర్గా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ అందరికీ పేదలకి అందరికీ అన్నదానం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ అన్నదానానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ ఈ కమిటీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మొహరం పండుగ సందర్భంగా 9వ రోజుల కార్యక్రమంలో భాగంగా ఈ ఉత్తరంపేట జెండా చెట్టు పీర్ల సావిడిలో అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించడం. ఇందాక మా సోదరులు చెప్పినట్టు కావలిలో హిందూ అని ముస్లిం అని వేరుగా ఉండదు. హిందూ ముస్లింలు ఇద్దరు కూడా అన్నదమ్ముల్లాగా కలిసి పండుగలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ రోజు ఈ దర్గా కమిటీ, ఈ పీర్ల సావిడి కమిటీ మమ్మల్ని అందరిని ఆహ్వానించడం, ప్రతి సంవత్సరం కూడా 10 మందికి అన్నదానం చేయడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ శుభ సందర్భంగా దర్గా కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.